అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వి రాజారాం మోహన్ రావు గారు రచించినటువంటి దూరం అనే కథ. మొత్తం ఆ సాయంత్రానికి రాత్రికి ఏర్పాట్లు జరిగిపోయాయి. పైసా ఖర్చు లేదు. అవతలి వాళ్ళు చాలా వినయంగా ఎన్ని గంటలకు వచ్చి రఘునాథ్ని పికప్ చేసుకోవాలో అడిగారు. సాయంత్రం సరిగ్గా ఆరున్నరకి అన్నాడు రఘునాథం. ఖర్చు అవతల వాళ్ళది, వినయం అవతల వాళ్ళది, అవసరం అవతలి వాళ్ళది. వాళ్ళకి రఘునాథంతో, రఘునాథం హోదాతో అవసరమే ఉంది. రఘునాథానికి ఎలాంటి ఆబ్లిగేషను లేదు. వెళ్తాడు, వాళ్ళ మర్యాదలన్నీ అందుకుంటాడు. తనకు వీలుంటే, రిస్క్ లేకపోతే, లాభం ఉంటే వాళ్ళ పని చేస్తాడు, లేకపోతే లేదు. అతని హోదా అలాంటిది. పెద్ద ఫైనాన్సింగ్ కంపెనీ చీఫ్ అడ్వైజర్గా, ముఖ్యమైన కొందరు బిజినెస్ మ్యాగ్నెట్స్కి సలహాదారుగా అతని హోదాకు అన్ని వైపులా పలుకుబడి అంతగా ఉంది. ఆరు గంటలకి ఇంటికొచ్చాడు రఘునాథం. స్నానం చేశాడు. తేలిగ్గా సుఖంగా ఉండే బట్టలేసుకున్నాడు. మైల్డ్ పెర్ఫ్యూమ్ స్ప్రే చేసుకున్నాడు. ఆరు ఇరవై ఐదుకి రిలాక్సింగ్గా కూర్చున్నాడు. పగలు పని, సాయంత్రం రిలాక్సింగ్, రాత్రి ఆనందం. అది రఘునాథం కోరుకునే జీవితం. ఆరున్నర అయింది. రావాల్సిన వాళ్ళు రాలేదు. మరో మూడు నిమిషాలు చూశాడు, వాళ్ళు రాలేదు. మరొక రెండు నిమిషాలు గడిచేటప్పటికీ సన్నటి పగుల్లోంచి నీళ్లు లీక్ అయినట్టుగా అతనిలోకి విసుగు, సహనం ప్రవేశించాయి. ఐదు పది నిమిషాల ఆలస్యం సగటు భారత జీవితంలో పెద్ద ఆలస్యం కాదు. అయినా అతనికి తట్టుకోవాల్సిన అవసరం లేదు. మరో ఐదు నిమిషాలు గడిస్తే మరింకెవరో ఫోన్ చేసి ఆ సాయంత్రాన్ని వేరుగా మార్చేసుకుని ఉండేవాడే. కానీ ఈలోపే, అంటే ఆ రూము ఆరు ముప్పై ఎనిమిదికే రావాల్సిన వాళ్ళు వచ్చారు. ఎనిమిది నిమిషాల ఆలస్యానికి మూడుసార్లు క్షమాపణ చెప్పుకుని రఘునాథాన్ని కారెక్కించుకున్నారు. కారు ఆ వీధి దాటేలోపు రఘునాథం రిలాక్స్ అయిపోయాడు. విసుగు, కోపం, అసహనం అతనికి అంతర్లీన ప్రవాహాలు. వాటిని సాధ్యమైనంతవరకు బయటికి రానివ్వడు. తరచుగా అవి పైకి చెమర్చినా తుడిచేస్తూ ఉంటాడు. డబ్బు, స్ట్రాటజీలతో పాటు ఈనాటి వ్యాపారానికి మాటకారితనం కూడా కావాలి. రఘునాథాన్ని ఆనాటి సాయంత్రంలోకి, రాత్రిలోకి, తమ అవసరంలోకి తీసుకెళ్లడానికి వచ్చిన సుధీర్ మంచి మాటకారి. రఘునాథంతో బాగా మాట కలిపాడు. మాటలతో రఘునాథాన్ని నవ్వించాడు. చివరికి కారు గమ్యం చేరే సమయానికి ఆదిలోనే అపశకునంలా ఎనిమిది నిమిషాల ఆలస్యం జరిగినా ఈ ఈవినింగ్, ఈ నైట్ బాగుండేలాగే ఉంది అనుకున్నాడు రఘునాథం. విశాలమైన హాలు, ఏర్పాట్లన్నీ చక్కగా ఒద్దిగ్గా ఉన్నాయని మొదటి చూపులోనే గ్రహించాడు. హాల్లోకి రాగానే మా పార్ట్నర్స్ని కూడా పిలిచాను, ఊరికే పరిచయం కోసం కాసేపు ఉండి వెళ్ళిపోతాడు, ఆ తర్వాత మనం తీరిగ్గా మిగిలి మిగిలిన వ్యవహారాలు చూసుకోవచ్చు అన్నాడు సుధీర్. సరే అన్నట్టుగా తల ఊపాడు రఘునాథం.
ఇంతకుముందే అక్కడున్న ఇద్దరిని తన పార్ట్నర్స్ అని పరిచయం చేశాడు సుధీర్. చేతులు కలపటం అయ్యాక త్రిమూర్తుల్లా మొత్తం ముగ్గురు పార్ట్నర్స్ అన్నమాట అన్నాడు రఘునాథం. మీరన్నట్టు మగవాళ్ళం ముగ్గురమే, కానీ మరో ఆవిడ ఉంది, మొత్తం నలుగురం. ఆవిడేది అన్నాడు అటు ఇటు చూసి రఘునాథం. ఇంకా రాలేదు, వస్తుంది. వారు గంట అరగంట ఆలస్యంగా వచ్చి స్పెషల్ అపీరెన్స్ ఇవ్వటం ఆవిడకి అలవాటు అన్నాడు సుధీర్ స్కాచ్ అందిస్తూ. వ్యవహారం కొంచెం సరదాగానే ఉందనుకున్నాడు మనసులో రఘునాథం. ఓ రౌండ్ అయింది. తక్కువ మాటలు ఎక్కువ విస్కీతో గడిచిపోయింది సమయం. గుటకకి గుటకకి మధ్య చప్పరించడానికి జీడిపప్పు, dry mutton rolls, chicken rolls ఉన్నాయి. ప్రత్యేకంగా చూస్తున్నట్టు కాకపోయినా టేబుల్ అంతా ఒకసారి చూశాడు రఘునాథం. అతనికి కావాల్సినవి కనిపించలా. ఫ్రాన్స్ లేవు సరికదా, కనీసం ఏ డ్రై సీ ఫుడ్డు లేదు. ఛ అనుకున్నాడు మనసులో. స్కాచ్ రుచి తగ్గినట్టుగా ఫీల్ అయ్యాడు స్కాచ్. తన కోసం ఏర్పాటు చేసిన పార్టీలో తనకు కావాల్సింది ఏర్పాటు చేయలేకపోవటం, తన ఇష్టం గురించి వాకప్ చేయకపోవటం కొంచెం అసహనంగానే ఉంది. అయినా కాసేపు ఓపిక పడదామనుకున్నాడు రఘునాథం. పేరుకి అవి ఇవి ముట్టుకున్న రఘునాథం ఏమీ తింటలేదని కాసేపటికి సుధీర్ గమనించాడు. లోటు ఏమిటో అతనికి రఘునాథం చెప్పక్కర్లేకుండానే తెలిసింది. పావుగంట గడిచేటప్పటికీ ఆ టేబుల్ మీద మత్స్య జాతి చేరింది. అది చూసి రఘునాథం తృప్తిగా నవ్వుకున్నాడు. సుఖంగా తృప్తిగా గడపాలి ఈ సాయంత్రం అనే కాదు, జీవితం మీదే రఘునాథం దృష్టి అది. సంసారం జంజాటం పెట్టుకోలేదు. తన సామర్థ్యం పెంచుకున్నాడు. డబ్బు హోదాకి అనుగుణంగా జీవితం అనుభవిస్తున్నాడు. చిన్నదైనా పెద్దదైనా జీవితంలో ఏ లోటుకి తావివ్వకూడదని అతని ఫిలాసఫీ. వాతావరణం అనుకూలంగా ఉంది. సుఖంగానే గడుస్తోంది. సుధీర్ బిజినెస్ వ్యవహారం ఏదో మొదలెట్టాడు. వింటున్నట్టుగా నటిస్తూ తలూపుతున్నాడు రఘునాథం. అప్పటి సుఖానికి అదనపు అలంకారం లాంటి నాలుగో పార్ట్నర్ కోసం అసంకల్పంగా ఎదురు చూస్తున్నాడు రఘునాథం. మరో ఐదు నిమిషాలకు రావాల్సిన ఆవిడొచ్చింది. మిసెస్ ఆనందరావు మా నాలుగో పార్ట్నర్ అని పరిచయం చేశాడు సుధీర్. రఘునాథం వైపే నవ్వుతూ చూడటం తప్ప సుమిత్ర నమస్కారం చేయలేదు సరిగదా, ఏ రకంగానూ విష్ చేయలేదు. రఘునాథం అలాగే చూస్తూ ఉండిపోయాడు. రఘునాథం అనగానే నువ్వే అయి ఉంటావు అనుకున్నాను సుమా అంది సుమిత్ర నవ్వుతూ వచ్చి రఘునాథం పక్కనే కూర్చుంది. నాకు తెలుసు నువ్వు జీవితంలో ఈ హోదాకు చేరతావని నీకు అప్పుడే చెప్పాను గుర్తుందా? ఎనీవే, ఇంకా మా పని చేసే భారం నీదే. కావాలంటే మళ్ళీ మనిద్దరం విడిగా కలిసే అవసరం ఉంటే సుధీర్కి చెప్పు అంది సుమిత్ర నెమ్మదిగా. రఘునాథం పూర్తిగా అప్సెట్ అయ్యాడు. అనుకోకుండా సుమిత్ర తారసపట్టం, అందులో ఎవరో తనకు తెలియని ఆనందరావు మిస్సెస్గా చాలా ఇబ్బందిగా అసహనంగా ఉంది. అక్కడికి సుమిత్ర వచ్చే అవకాశం ఉందని తెలిస్తే అసలు వచ్చేవాడే కాదు. మనసుకు గండిపడి పెద్ద ప్రవాహంలోకి చొచ్చుకొస్తున్నట్టుంది. ఉక్కిరి బిక్కిరిగా ఊపిరాడనట్టుగా ఉంది రఘునాథానికి. సుమిత్ర ఇదివరకట్లాగే చాలా సూటిగా మాట్లాడుతోంది.
పదేళ్ల క్రితం ఇంత సూటిగానే తన అవసరాన్ని, ఆడతనాన్ని బయటపెట్టింది. మంచి అందగత్తె సుమిత్ర, రఘునాథం ఇష్టపడే అందగత్తె. రఘునాథ్ ఉద్యోగంలో చేరిన కొత్త రోజులవి. అక్కడే పరిచయం అయింది. మనిద్దరం మంచి టీం, పెళ్లి చేసుకుంటే ఇద్దరం కలిసి సుఖపడగలం, పైకి రాగలం. నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది, అందుకనే అడుగుతున్నాను అంది. సుమిత్ర అంటే ఇష్టమే రఘునాథానికి. అయినా సంసారానికి కట్టుబడి ఉండడం కన్నా హోదా మీద, కెరీర్ మీద కాంక్ష ఎక్కువ. ఏ బాదరాబందీ లేని తుమ్మెద బతుకు బాగుంటుంది అనిపించింది. అందుకే సుమిత్రను కొన్నాళ్ళు ఆగమన్నాడు. కొన్నాళ్ళు కలిసి గడిపి ఆ తర్వాత పెళ్లి చేసుకుందామన్నాడు. సుమిత్ర అవకాశం ఇస్తుందనుకున్నా కానీ సుమిత్ర అంత తలకిందులు చేసేసింది. ఎవరినో పెళ్లి చేసుకుందని విన్నాడు. చాలా తరచుగా సుమిత్ర తలపుల్లో మెదిలినా కావాలని మర్చిపోయే ప్రయత్నం చేస్తూ వచ్చాడు. ఆఫ్టర్ ఆల్ ఒక ఆడది నచ్చిన ఆడదే కావచ్చు, లేకపోతే జీవితానికి లోట అనుకుంటూ మరింతగా తన కెరీర్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ వచ్చాడు. అతను ప్లాన్ చేసినవన్నీ సాధించుకున్నాడు. అప్పటి స్థాయి నుంచి ఇప్పుడు చాలా దూరం వచ్చాడు రఘునాథం. ఎంత కాదనుకున్నా గతాన్ని కలిచి కలవరం రేపగలిగిన మహాశక్తి సుమిత్ర. అతని ప్రాణానికి ఓ రకంగా ఆమె వల్లే తన జీవిత గమనాన్ని మార్చుకున్నాడు. తన సామర్థ్యం గుర్తించిన వ్యక్తి తన చెప్పు చేతులకు లోబడలేదన్న విషయం బతుకు పట్ల అతని పంతాన్ని పెంచింది. మళ్ళీ ఇన్నాళ్లకు సుమిత్ర కనపడి తిరిగి అంతా తలకిందులు చేస్తోంది. సుమిత్ర మాటల్లోని సూచన రఘునాథానికి దెయ్యంలా పట్టుకుంది. సుధీర్ గురించి, సుధీర్ కంపెనీ గురించి అంతవరకు ఎంతో నిర్పూచిగా ఉన్న తనని ఆ పని చేసి తీరాలని ఆదేశిస్తోంది సుమిత్ర. చెయ్యాలా వద్దా? సుమిత్రను తిరిగి కలుసుకోవాలా వద్దా? ఆమెను దూరం చేసుకుని జీవితాన్ని ఒంటరిగా చేసుకుని తను నిజంగా సుఖపడుతున్నాడా, బాధపడుతున్నాడా? కొద్ది నిమిషాల్లో అంతా అయోమయంగా తయారైంది. మరో అరగంటకు అందరూ వెళ్ళిపోయారు. సుమిత్ర వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ నేను చెప్పింది మర్చిపోకు, కాంటాక్ట్ మీ త్రూ సుధీర్ అని వెళ్ళింది. మరి కాసేపటికి సుధీర్ వెళ్ళిపోయాడు. ఆ అందమైన గెస్ట్ హౌస్లో సుధీర్ వెళ్లే ముందు వచ్చిన ఖరీదైన అమ్మాయి రఘునాథం మిగిలారు. రఘునాథం అక్కడికి వచ్చే ముందు ఆ ఏర్పాటు గురించి తెలుసు. అతని అనుమతితోనే అది జరిగింది. చాలా అస్తవ్యస్తంగా తయారైంది రఘునాథం పరిస్థితి ఇప్పుడు. గుండెకు దగ్గరగా వచ్చిన సుమిత్ర సుఖం వేరు, ఆనందం వేరు రఘునాథం అంటున్నట్టుంది. ఏర్పాటు, ప్లానింగ్ అని అంతకాలం జీవితాన్ని బలవంతంగా నొక్కిపెట్టిన రఘునాథానికి ఆ క్షణాన చాలా బలహీనంగా అనిపించింది. తాను కష్టపడక్కర్లేకుండా ఇతరులు సుఖాలని కూర్చిపెడుతున్నారు. హోదా ఉంది, ఏ బాదరాబందీ లేని జీవితం ఉంది. ఇవన్నీ రఘునాథం కోరుకుని సంపాదించుకున్నవే. అయినా విసుగ్గా ఉంటోంది. కోరుకున్నట్టు గడుపుతున్నా తృప్తి లేదు. హృదయం కరువైన శరీరంలా బ్రతుకు అలజడిగా ఉంటోంది. సుఖం, దుఃఖం, శ్రమ, అలసట అన్నీ తనలో లోపలే ఇంకిపోతున్నట్టున్నాయి. నా కోసం ప్రపంచం అనుకున్న రఘునాథానికి ప్రపంచంలో నేనెవరికీ ఏమీ కాను అనిపించింది. ఓ క్షణం అతని ఆనందం కోసం ఎవరో రెండు వేలు పైగా ఖర్చు పెట్టిన రాత్రి అతనికి ఆనందం ఇవ్వలేదు. చాలా సుఖాలు ఆనందం ఇవ్వటం మానేస్తున్నాయి. కూడా ఉన్న అమ్మాయి రఘునాథానికి అనుకూలంగానే ఉండాలని ప్రయత్నించింది. కానీ రఘునాథమే సరిగ్గా ఉండలేకపోయాడు. తనకు తనే అనుకూలంగా గడపలేకపోతున్నాడు.
మామూలు కన్నా ఎక్కువ తాగాడు. ఆ అమ్మాయిలో సుమిత్రను చూసుకోలేక, చూసుకోకుండా ఉండలేక నానా హైరానా పడ్డాడు. కోరుకున్న జీవితం అందినా అసలైన జీవితం చాలా దూరంగా ఉన్నట్టు చీకట్లోకి దిక్కులు చూశాడు. తనకన్నా డబ్బు లేని వాళ్ళు, ఏ రకం అధికారం లేని వాళ్ళు చాలామంది తనకన్నా తృప్తిగా సజావుగా బతుకుతున్నారన్న స్ఫురణ అంతర్లీనంగా ముల్లులా పొడుస్తోంది. ఎదుటి వాళ్ళను ఉపయోగించుకోవటమే తేలి తెలివైన జీవితం అనుకున్న రఘునాథానికి తను ఓడిపోయాననిపించింది ఒక క్షణం. ఆ భావనకి ఒళ్ళు, మనస్సు, అన్నేళ్ల నమ్మకం జలధరించాయి. ఓడిపోవాలని లేదు రఘునాథానికి. ఆఫ్టర్ ఆల్ సుమిత్ర కలిస్తే కలుస్తాడు, లేకపోతే లేదు. పరిస్థితి అంతా తన కంట్రోల్లోనే ఉంది. తనకేం లోటు, ఈ క్షణాన కూడా తన అవసరానికి కావాల్సినవన్నీ ఉన్నాయి అనుకుని మరికొంచెం తాగాడు. దగ్గరున్న అమ్మాయిని మరింత దగ్గరగా తీసుకున్నాడు. నలుపెక్కిన నాగరికపు రాత్రితో కుస్తీ పడుతున్నాడు రఘునాథం. స్వచ్ఛంగా సవ్యంగా బతికిన నాటి సంస్కారం తెలియచెప్తూనే ఉంది. మనిషితో కలిసి ప్రేమగా బతకటమే తృప్తి, ఆనందం, అంతేగాని ఉపయోగించుకోవటం కాదు అని. అయినా రఘునాథం మోడ్రన్ తెలివితేటలు వాటి ప్రయత్నం అవి చేస్తూనే ఉన్నాయి. పైకి రానివ్వకూడదని అతను నిత్యం గొంతు నులిమే సంఘర్షణ అతనికి ఆ క్షణాన పూర్తిగా ఆక్రమించింది. మరి కాసేపటికి ఏదో దూరం తనను కమ్ముకుంటున్నట్టు అనిపిస్తే బలాన్నంతా కూడదీసుకుని కళ్ళు పూర్తిగా తెరిచి పరీక్షగా చూశాడు. కౌగిలిలో అతి దగ్గరగా ఉన్న అమ్మాయి తనకు దూరంగా చాలా దూరంగా ఉన్నట్టు అనిపించేటప్పటికీ ఉలిక్కిపడ్డాడు. ప్రేమ స్పందనం కరువైన తన శరీరం కూడా తనకు చాలా దూరంగా ఉన్నట్టు అనిపించేటప్పటికీ చాలా ఏళ్ల తర్వాత తిరిగి భయపడ్డాడు రఘునాథం. అదండి కథ. Thank you.